పరిగి పట్టణంలో బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అమలుకు డిమాండ్ చేస్తూ నిర్వహించిన బంద్కు మద్దతు తెలుపుతూ ర్యాలీ నిరసన కార్యక్రమంలో పరిగి ఎమ్మెల్యే డాక్టర్ డిసిసి అధ్యక్షుడు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బీసీల హక్కుల సాధన కోసం కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందని, బీసీ వర్గాల సామాజిక న్యాయం కోసం పోరాటం సాగిస్తున్నామని తెలిపారు. జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వాలనే బీసీల న్యాయమైన డిమాండ్కు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. బీసీలకు 42% రిజర్వేషన్ సాధించి తీరుతామన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఆర్డినెన్స్ ద్వారా మరి తప్పకుండా బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని గవర్నర్ కూడా ఒక ఆర్డినెన్స్ పంపడం జరిగింది. అంటే గవర్నర్ కూడా న్యాయ సలహా మేరకు మరి కేంద్రానికి ఆ యొక్క మరి బిల్లును పంపించడం జరిగింది. అక్కడ గవర్నర్ చేయరు, అది బీజేపీ పార్టీలో ఉంది. మరి అదేవిధంగా మరి అక్కడ రాష్ట్రపతి ఉన్నారు, ఆయన కూడా ఆమోదించలేదు. అసలు ఈ రోజు ఆమోదం పొందడానికి మరి బీసీలు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఎవరు కావాలని కాంగ్రెస్ చేస్తున్నట్టు ఎట్లా చేస్తుంది? అడిగితే తప్ప, అడిగితే అన్నం కూడా పెట్టదు అమ్మనైనా సరే మనం అడిగితే అన్నం పెట్టదు. మరి అటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ బీసీలు ఇంతమంది ఉన్నారు.
ఒక పాదయాత్ర చేసిండు. పాదయాత్ర అంటే మామూలు పాదయాత్ర కాదని. తాండూరు నుంచి నేను కూడా రాహుల్ గాంధీ గారికి సంఘీభావంగా తాండూరు నుంచి కొడంగల్, కొడంగి నుంచి పరిగి, పరిగి నుంచి మనం వికారాబాద్ పాదయాత్ర చేస్తే మా తమ్ముళ్ళు చాలా మంది ఆ రోజు నాతో అన్నారు, అన్నా మనం ఈ పాదయాత్ర చేస్తే ఇంత కష్టమవుతుంది, మరి రాహుల్ గాంధీ గారు 4000 కిలోమీటర్లు ఎక్కడ ఉన్నటువంటి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేయడం అంటే మామూలు విషయమా అన్నది మనమంతా కూడా ఆలోచన చేయాలి. రాహుల్ గాంధీ గారి కుటుంబం అంటే ఏంది? తన తండ్రిని చంపారు, దేశ ఐక్యత గురించి పోరాడుతుంటే రాహుల్ గాంధీ గారి తండ్రి రాజీవ్ గాంధీ గారిని తమిళ ఉగ్రవాదులు అంతం చేసిర్రు. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారి తల్లి ఇందిరా గాంధీ గారిని అప్పుడు దుర్గా మాతాని కూడా వాజ్పేయి గారు కూడా కొనియాడడం జరిగింది. అట్లాంటి ఇందిరా గాంధీ గారు కూడా దేశ ద్రోహులు అంతం చేయడం జరిగింది. ఈ త్యాగాల కుటుంబం నుంచి ఒక ప్రధానమంత్రి పదవి కావాలంటే వచ్చేది ప్రధానమంత్రి పదవి కాదు, పేదలు సంతోషంగా ఉండడమే మనకు అవసరమని రాహుల్ గాంధీ గారు ఆలోచన చేసి మన్మోహన్ సింగ్ లాంటి ఒక ఆర్థికవేత్తని, ఒక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్ని 10 సంవత్సరాల కాలం తాను ప్రధానమంత్రిగా చేసి మన దేశం ఇంత అభివృద్ధి చెందడానికి కారణమైండు రాహుల్ గాంధీ. అలాంటి రాహుల్ గాంధీ ఈ యొక్క భారత్ జోడో యాత్ర లోపల ఎన్నో కుల సంఘాలను, ఎన్నో రాజకీయ పార్టీలను, ఎంతో మంది మేధావులను కలిసి వాళ్ళ ఆలోచనలన్నీ కూడా తెలుసుకొని తాను ఆలోచనలు ఏంటంటే బీసీలకు మనం రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా రిజర్వేషన్ కల్పించాలని నిర్ణయానికి వచ్చి మల్లికార్జున ఖర్గే జాతీయ అధ్యక్షుడి నేతృత్వంలో అగ్రస్థాయిలో కూడా ఒక కమిటీ వేసి ఆ కమిటీలో నిర్ణయం చేసి దానికి తెలంగాణ రాష్ట్రాన్ని రోల్ మోడల్ చేయాలని రాహుల్ గాంధీ గారు నిర్ణయం చేసి మాకందరికి కూడా దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది. ఆ రోల్ మోడల్ భాగంలోనే ఏ విధంగా అయితే మన దేశానికి స్వాతంత్రం రావాలంటే ఒక్క రోజులో స్వాతంత్రం రాలేదు. ఉప్పు సత్యాగ్రహం చేసినాం, ఎన్నో సత్యాగ్రహాలు చేసినాం. ఇది కూడా ఒక సత్యాగ్రహంగా మేము భావిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం రావాలంటే కూడా 3 రోజులు ఇదే గడ్డ మీద నేను ఆనంద్ గౌడ్ గారు ఇక్కడే ఉన్నారు. పచ్చి మంచినీళ్ళు తీసుకోలే, పచ్చి మంచినీళ్ళు చుక్క నీళ్లు నాలుక మీద లేకుండా 3 రోజులు. ఇప్పుడు మన దగ్గర డిఎస్పీగా ఉన్నారు శ్రీనివాస్, అప్పుడు మన దగ్గర ఎస్ఐగా ఉన్నాడు. అప్పుడు ఆ శ్రీనివాసే వచ్చి 3 రోజుల తర్వాత అరెస్ట్ చేసి నిమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే అక్కడ ఉన్న డాక్టర్లు ఏమన్నారంటే, ఇంకా ఒక్క రోజు కనుక ఆలస్యమైతే కిడ్నీలు ఖరాబ్ అయిపోతుందని చెప్పి ఆనంద్ గౌడ్ ఉన్నాడు ఇక్కడ, ఒక బీసీ నాయకుడు, ఒక అడ్వకేట్ చెప్పిండా లేదా ఆనంద్ గౌడ్ గారు? ఒక్క చుక్క నీళ్లు తాగామా మనం? ఒక్క చుక్క నీళ్లు 3 రోజులు తాగలేదు మేము. అదే చిత్తశుద్ధితో నా తమ్ముడు రామకృష్ణారెడ్డి ఈ రోజు అంటున్నాడు, నన్ను ఆదర్శంగా తీసుకొని బీసీ రిజర్వేషన్ అవసరమైతే అమరణ నిరాదీక్ష చేస్తా అని చెప్పి కూడా చెప్తున్నాడు. మరి ఎక్కడ పోయింది ఆ రోజు నాయకులు? ఎవరు చేసిండ్రు దీక్షలు ఆ రోజు? చుక్క నీళ్లు తీసుకోకుండా చేసిండు ఎవరన్నా ఈ పరిగి గడ్డ మీద అన్న విషయాన్ని మనం ఆలోచన చెయ్యాలి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉంది. తప్పకుండా మా యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ మాకుంది. ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, ఈ యొక్క బీజేపీ ప్రభుత్వాన్ని ఏ విధంగా మెడలు వంచాలి, ఒప్పియాలి అన్న ఆలోచన విధానం మా ప్రణాళిక మాకుంది. పక్క రాష్ట్రం లోపల సిద్ధిరామయ్య అనే బీజేపీ, గతం లోపల బీజేపీ యడియూరప్ప ఉండే, సిద్ధరామయ్య గారు బీసీ. ఎప్పుడు చెప్తుంటారు మా యాదయ్య మామూలుగా చేసి సార్ మీ కాంగ్రెస్ వాళ్ళు 2 సార్లు ముఖ్యమంత్రి అని ఎన్నోసార్లు అంటుంటాడు. అట్లా 2 సార్లు చేసిన ముఖ్యమంత్రిని కాబట్టి మీరు చూస్తున్నారు పక్కన వాళ్ళు ఎవరు చేసిన గతంలో, మనం ఎవరు చేసినాం అన్నది కూడా మీరు చూస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు బీసీలకు పెద్దపీట వేయడం లోపల ఆల్రెడీ నిర్ణయం చేసిండు, దాన్ని అమలు పరిచే కార్యక్రమంలో ఉన్నాం. ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్ర సాధనకు ఆ రోజు సుష్మా స్వరాజ్ సపోర్ట్ చేసిందో బీజేపీ నాయకులను కోరుతున్నాను, మీరు కూడా ఆ విధంగా ఒత్తిడి తీసుకురండి ప్రధానమంత్రి మోడీ పైన తీసుకొచ్చి ఏదైతే మనం బీసీల హక్కుల గురించి చట్టం పార్లమెంట్ లో తీసుకొచ్చేదానికి సపోర్ట్ చేయడానికి మనమంతా కలిసి కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులకందరూ కూడా తెలియజేస్తూ, ఆ విధంగా చేస్తేనే మనకి ఇప్పుడు అవుతుంది. అది కావడానికి ఏదో చట్టం చేసారు కాలేదని కాదు, మేము స్టార్ట్ చేసినాం, దాన్ని ముందుకు తీసుకెళ్ళాం. ఆ విధంగా గతంలో కూడా మీకు తెలుసు, మందకృష్ణ మాదిగ గారు అతను ఎస్సీ వర్గీకరణ గురించి 20 ఏళ్ల పోరాటం చేసిండు. ఒక్క రోజులో కాలేదు. ఆ 20 ఏళ్ల పోరాటంలో సుప్రీంకోర్టు ద్వారా ఆర్డర్ వచ్చింది. అంతకుముందు ఎన్నో రాష్ట్రాల్లో ఎన్నో కోర్టులలో కొట్టేసారు, కానీ ఫైనల్ గా ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి revanth reddy గారే